ఏం చేస్తుర్రు?
ఈడ నీళ్ళు తీస్తున్నాం కాలువ.
ఎందుకు అట్లా తీస్తుర్రు?
బాటలో అంత ఇబ్బంది పోవస్తలేదని తీస్తున్నాం.
ఉహు.
రోడ్డు అంతా ఖరాబ్ అయిందని తీస్తున్నాం.
ఉహు.
మనుషులు పోవస్తలేదు, బైకులు పోవస్తలేవు.
మరి మీ అందరికి తెలియదా? మరి మీరు ఒక్కరు ఎందుకు తీస్తుర్రు?
అందరు పోవాలంటే అందరూ ఓలగానే ఓలా చేస్తే వస్తుందని అట్లా చేస్తున్నాం.
ఉమ్.
అట్లా అందరూ అట్నే ఉంటారా? ఓలాని వాళ్ళు ముందు పడాలని చేస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఎవరన్నా ఒకరు ముందు పడి చేయాలని మీరు చేస్తుర్రు. మిమ్మల్ని చూసి అందరు నేర్చుకోవాలని.
అది
సరే, మంచి పని చేస్తుర్రు. ఇట్లనే చేయాలి అందరు. మిమ్మల్ని చూసి చాలా మంది నేర్చుకోవాలి ఇట్లా.
చేస్తే తర్వాత చేస్తే నేను అన్న తన ఒక టిప్పు గుంతలలో గుంతలలో పోతామంటే ఎవరు పోస్తారు?
ఉమ్.
వాళ్ళ వాళ్ళ వెంకటే
ఉమ్.
అందరిని అడిగిన ఎవరు పోస్తారు?
ఉమ్.
ఏ నేను రెండు వందలు అయినా మూడు వందలు అయినా ఇస్తా, పెద్ద పెద్ద కుంటలలో పోద్దాం, చిన్న చిన్న అంటే ఏమవుతుంది అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. అట్ట ఎవరు చేస్తలేరని నువ్వే పార పట్టుకొని సొంతంగా చేస్తున్నావు. నా- ఇక ఎవరి నుంచి అయితే నేనన్నా చేసి చూపెడతా అని.
ఏమో గీ పెద్ద అయినా తీసుకుంటూ పోదా పారగా ఊళ్ళో కొనబోతున్నా అని ఇక పెద్ద పెద్ద గండాన్ని పెట్టుకుంటూ పోదామని.
ఉమ్.
ఏమో మనం పాపం అయితే తగులుతుందా, పుణ్యం ఉంటుంది కదా పాపం.
పుణ్యమే ఉంటుంది, పాపం ఏం తలగదు. అందరు నీ లెక్క చేయొద్దు మరి.
ఏమో పార.